ఒక్కసారి నా పక్క నుండి నన్ను నడిపించినాడు చాలా పెద్దోడిని పొడుస్తాను స్వామి.
హాయ్ నమస్తే అందరికీ. సో విజయ్ దేవరకొండ అన్న మూవీ కింగ్డమ్ మూవీ వచ్చేసి థర్టీ వన్ రిలీజ్ అవుతుంది. బుక్ my షోలో అయితే
పోయి టాప్లో పోయి కూర్చుంటా. ప్రతిసారిలా పానం పెట్టి గట్టిగా పూర్తిగా పనిచేసిన.
టికెట్లు ఓపెన్ చేశారు. సో ఎలా బుక్ అవుతుందో ఒకసారి చూద్దాం. టికెట్స్ ఓపెన్ చేశారు కదా, సో ఎలా బుక్ అవుతుందో ఒకసారి చూద్దాము. సోల్డ్ అవుట్ అంట, ఫుల్ సోల్డ్ అవుట్. కొన్ని ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి వన్ థర్టీ పిఎంకి. దీంట్లో కొన్ని ఉన్నాయి, ఓకే కింద ఉన్నాయి. ఓకే నెక్స్ట్ వచ్చేసి దీంట్లో కొన్ని కొన్ని టికెట్లు అవైలబుల్. మ్యాక్సిమం అయితే సోల్డ్ అవుటే చూపిస్తే A M B cinema triple H Prasad multiplex full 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 available available. So maximum అయితే ఫుల్లే చూపిస్తుంది. ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. త్రిబుల్ ఏ సినిమాస్ కొన్ని అవైలబుల్ ఉన్నాయి. సో అక్కడొక్కటి అక్కడొక్కటి శ్రీరాములు థియేటరు ఆల్మోస్ట్ ఫుల్ ఇక్కడ అవైలబుల్ ఉంది. ఒక్క ఏది లేదు. ఆ కింద ఫిఫ్టీ రూపీస్ అవైలబుల్ ఉన్నాయి. నిజాంపేట్ జీపీఆర్ మల్టీప్లెక్స్ విశ్వనాథ్ కథం అవుట్ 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 అన్ని సోల్డ్ అవుట్. ఏషియన్ అత్తపూర్లో అయితే అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ కొన్ని. దాని తర్వాత Sandhya thirty five oh almost housefull. Sudarshan housefull housefull housefull. Uppal ఏషియన్లో అయితే కొన్ని కొన్ని అక్కడక్కడ అవైలబుల్ ఉన్నాయి. మ్యాక్సిమం అయితే కొన్ని థియేటర్లో మొత్తం హౌస్ఫుల్. ఇక్కడ కొంపల్లిలో మల్టీప్లెక్స్ ఏషియన్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. దాని తర్వాత దిల్సుఖ్ నగర్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. కొన్ని సోల్డ్ అవుట్, కొన్ని కింద ఉన్నాయి. చందానగర్ ఇక్కడ కొన్ని అవైలబుల్ ఉన్నాయి. అంటే కొన్ని సోల్డ్ అవుట్. కింది మెయిన్ పైన బాల్కనీ అయితే అన్నీ ఫుల్ ఫుల్ అయిపోయినాయి. మాదాపూర్ బీఆర్ హైటెక్ సిటీ సెవెంటీ ఎంఎంలో అయితే సోల్డ్ అవుట్. ఇక టూ థర్టీకి అవైలబుల్ ఉన్నాయి. ఇవి కొన్ని అవైలబుల్ ఉన్నాయి. శ్రీరాములు శ్రీ సాయి మల్కాజ్గిరి సెవెంటీ ఎంఎం మల్కాజ్గిరి శ్రీ సాయి మల్కాజ్గిరిలో అయితే అవైలబుల్ ఉన్నాయి. సెవెన్ ఫార్టీ ఫైవ్కి ఉందా? వావ్, సెవెన్ ఫార్టీ ఫైవ్. ఇక్కడైతే కొన్ని థియేటర్లు దీనిలో ఆల్మోస్ట్ సగం బుక్ అయినాయి, సగం ఉన్నాయి. వావ్, సెవెన్ ఫార్టీ ఫైవ్కే ఉంది. దాని తర్వాత వచ్చేసి మ్యాక్సిమం అయితే సికింద్రాబాద్ టివోలి కొన్ని అవైలబుల్ ఉన్నాయి. ఉప్పల్ wow eleven.
సో బాగానే బుక్ అవుతున్నాయి. ఇది అప్డేట్. సో చూస్తున్నారుగా ఈరోజు twenty eight movie thirty one release అవుతుంది. Maximum seventy to eighty percent అన్ని షోలు ఫుల్ అవుతున్నాయి. సో ఇంకా ఇంకా ఎన్ని థియేటర్లు వస్తాయో ఓపెన్ అవుతాయో, థర్టీ వన్ టైం ఉంది కదా, ట్వంటీ ఎయిట్ ఈరోజు, ట్వంటీ నైన్ థర్టీ, ఇంకా టూ డేస్ టైం ఉంది. మేబీ ఇంకా ప్రీమియర్స్ ఇంకా ఇవ్వలేదు, మేబీ థర్టీ నాడు ఏమైనా కన్ఫర్మ్ అవుతుందేమో చూద్దాం. సో నేను కూడా టికెట్ బుక్ చేసుకోవాలి, ఒకవేళ ప్రీమియర్ ఉంటే దానికి టికెట్ బుక్ చేసుకోవాలని వెయిట్ చేస్తున్నా. నేనైతే బుక్ చేసుకుంటాను. సో మంచి బజ్ ఏర్పడింది ట్రైలర్ వచ్చిన తర్వాత అండ్ తిరుపతి స్పీచ్ తర్వాత విజయ్ దేవరకొండ అన్నకైతే ప్రేక్షకుల్లో బాగా ట్రెండ్ అవుతుంది మూవీ. సాంగ్స్ బాగుంది అండ్ మొన్న అన్నానే సాంగ్ కూడా బాగుంది. సత్యదేవ్ కూడా దీంట్లో ఉన్నారు కదా, సత్యదేవ్ చేసే సినిమాలు స్టోరీ చాలా బాగుంటుంది. తన క్యారెక్టరు తన అంటే తను హీరోగా చేసిన ఇలా చాలా మూవీస్లో మంచి క్యారెక్టర్ ఉంటే తను ఆ క్యారెక్టర్ ఒప్పుకొని చేస్తున్నాడు. సో ఇంపాక్ట్ క్యారెక్టర్ ఒక మంచి ఇంపాక్ట్ ఉండి ఇంపార్టెంట్ రోల్ అనుకుంటే చేస్తాడన్న. మేబీ దీంట్లో కూడా ఇంపాక్ట్ చాలా బాగుంటుంది అనుకుంటా సత్యదేవ్ అన్నది. అండ్ డైరెక్టర్ గౌతమ్ గారు ఇంతకుముందు మన జెర్సీ మూవీ తీశారు, ఎంత ఎమోషన్గా ఒక పవర్ఫుల్ స్టోరీ తీసుకొని నాని అన్న కెరీర్లోనే the best movie అని చెప్పొచ్చు. సో అలాంటి డైరెక్టర్ ఈ మూవీ చేస్తున్నారంటే ఒకటే ఏంటంటే నాకు అనిపిస్తుంది ఏంటంటే మూవీలో థియేటర్లో ఫ్యాన్స్కి కామన్ అయిన ట్విస్టులు ఎక్కువ ఉండబోతున్నాయని అనిపించింది ట్రైలర్ చూసిన తర్వాత నాకు. So all the best Vijay Deverakonda అన్నకి, కంబ్యాక్ ఇవ్వాలి ఈ మూవీ అని నేను అనుకుంటున్నా. సో మీకు ఎలా ఏమనిపిస్తుంది, కంబ్యాక్ ఇస్తాడా లేదా అని కామెంట్ చేయండి. సో మళ్ళీ ఇంకో వీడియోతో వస్తాను. Thank you.